హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. One more daily vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి 10 to 5 అయితే అయ్యిందనమాట. 10 నిమిషాలకు 5 అయితే అయ్యింది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి 5 to 9:31, 5 to 9:30 వరకు నా వర్క్ ఏంటి, నా రొటీన్ వర్క్ ఏంటి అనేది ఈరోజు మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. వ్లాగ్ షూట్ చేయడం అనేది స్టార్ట్ చేశాను. ఇంకో ఇప్పుడే మాప్ పెట్టాను. మాప్ పెట్టిన తర్వాత ఇది ఆరిన తర్వాత అయితే నేను ఇంకా ఈ లోపు అయితే ట్యూషన్ పిల్లలు అయితే వస్తారు కదా, వాళ్ళు వచ్చే లోపల చిన్న చిన్న వర్క్ అయితే ఉంది. ఇంక ఇక్కడైతే ఉన్నాయి గిన్నెలు అండేసి ఫస్ట్ అయితే ఈ రోజు టీ పెట్టుకుని అయితే తాగాలనిపిస్తుంది. ఎందుకో తెలియదు, టీ అయితే తాగ చాలా రోజులు అవుతుంది. టీ తాగితే కనుక ఖచ్చితంగా మన ఛానల్ అయితే నేను చెప్తాను. గుడ్ మార్నింగ్ అయితే గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అయితే గుడ్ ఈవినింగ్ చెప్తాను. కానీ ఈ మధ్య పెట్టట్లేదంటే నేను టీ తాగట్లేదని అర్థం. ఆఫ్ చేశాను అనమాట టీ. ఇంకో ఇప్పుడైతే స్వీట్ కార్న్స్, ఇంకో పాప కోసం అయితే స్వీట్ కార్న్స్ తెచ్చేసారు. ఈ స్వీట్ కార్న్స్ అయితే ఇప్పుడు ఉడకబెట్టు, ఒక పక్క ఉడకబెట్టి ఒక పక్క నేను టీ పెట్టుకుంటాను. వీడైతే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
చేస్తున్నా.
ఇప్పుడైతే నేను స్వీట్ కార్న్స్ అయితే ఉడకబెడతాను చెప్పాను కదా, స్వీట్ కార్న్స్ అయితే పోయినేసేసాను వాటర్లో వేసేసి. ఇక్కడైతే నేను టీ అయితే పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే పాలు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే స్వీట్ కార్న్ ఉన్నాయి. ఇక్కడైతే స్వీట్ కార్న్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. 2నే తెచ్చారు, పీసెస్ చేశాను, 2 2 చేశాను, 1 1 2 చేశాను అనమాట. ఇక్కడైతే నేను టీ అయితే పెట్టుకుంటున్నాను నా వరకే ఫ్రెండ్స్, మళ్ళీ వేరే నాకు అనుకోవద్దు, నా వరకే. సో అందుకని కొంచెమే పెట్టుకుంటున్నాను అనమాట. టీ తాగాలి ఈరోజు, తలనొప్పి వస్తుంది. మా పాప అడుగుతుంది టీ తాగట్లేదు కానీ అడుగుతుంది. టీ అయితే తాగాలి, హెడేక్ అయితే వస్తుందని చెప్తున్నాను. ఆ పొయ్యి అయితే చిన్న మంటే వస్తుంది. సో అందుకని నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ స్వీట్ కార్న్ దించేసాను. ఏంటంటే నా వరకే కదా, టీ కొంచెమే కదా, సో అది తొందరగా అవుతుంది. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఇప్పుడు టీ అయితే త్వరగానే మరుగు. సో ఇంకా అది అవ్వగా ఈ స్వీట్ కార్న్ అయితే పెట్టేస్తాను నేను పోసేసుకొని. నాకైతే మస్తు తలనొప్పి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టీ అయితే తాగుదాము. నెక్స్ట్ నేను ఏం చేస్తాను, ఏంటి వర్క్ చేస్తానని ఒకవేళ చూడాలని అనుకుంటున్నారా, నేను ఇప్పుడైతే వ్లాగ్ అయితే నెక్స్ట్ కంటిన్యూ చేయట్లేదు. ఎందుకంటే నేను ఇప్పుడైతే లైవ్ స్టార్ట్ చేస్తున్నా. రేపైతే సాటర్డే కదా, సండే కదా. ఓకే, ఇప్పుడైతే లైవ్ అయితే స్టార్ట్ చేస్తున్నా నేను. సో ఇంకా లైవ్ అయితే 5:30 6కి అయితే క్లోజ్ చేస్తాను. 6 వరకు లైవ్లో ఉంటాను. నెక్స్ట్ నేను ఏం చేస్తాను ఏంటంటే, నన్ను కంటిన్యూస్గా చూడాలనుకుంటున్నారా అనుకుంటే లైవ్ అయితే ఓపెన్ చేసి చూసేసేయండి.
ఓకేనా? లైవ్ మళ్ళీ అది పబ్లిష్ అవుతుంది కదా వీడియో, అదైతే చూసేయండి. ఈ 1 అవర్ అయితే మిస్ అవ్వకుండా చూస్తారు నన్ను, ఓకేనా? మళ్ళీ తర్వాత 6 తర్వాత ఇంకా బిట్స్ బిట్స్గా అయితే నేను షూట్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? టీ అయితే రెడీ అయి పొంగుతుంది అనమాట. ఇక్కడ టీ అయితే పోసుకుందాం. ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నా కదా, ఇప్పుడు టీ అయితే తాగేస్తా. తర్వాత నేను లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు లైవ్ తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఓకే?
నేను వీడియో అయితే షూట్ చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్, 5 to 9:30 వరకు. ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. లైవ్ స్టార్ట్ చేసి ఒక 10 మినిట్స్ అయితే అయ్యింది. అవగానే నాన్న అయితే కాల్ చేశారు, హాస్పిటల్ దగ్గరకు వచ్చాను, హాస్పిటల్కి అయితే రా అని చెప్పేసి కాల్ చేశారు. ఇంకా నేను పాప అయితే ఇంకా వెంటనే ఇంకా బయలుదేరేసి ఇంక లైవ్ స్టాప్ చేశాను. లైవ్ అయితే ఆఫ్ చేసి ఇంక నేను పాప అయితే హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది అయితే కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తాను. ఓకేనా మరి, బాయ్.